హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లోనే ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది కూడా ఉన్నాయి మనకి ఈ వారం. ఆ వెయ్యి పదిహేను వందల పిల్లలు దొరుకుతాయా లేదా, వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉన్నాయా లేదా, ఆ పిల్లల రేట్లు ఏం చెప్తున్నారని చూపిస్తాను. తర్వాత ఫస్ట్ మనకి మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, తర్వాత మేక పోతులు చాలా మంది అడుగుతున్నారు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, ఆ మేక పోతులు వచ్చినాయా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉన్నాయా లేదా, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మేకల కట్టలు చూద్దాం, తర్వాత వచ్చేసి మేక పోతులు అనేది చూద్దాం, తర్వాత వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చూపిస్తాను. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది మన గూడూరు టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో national highway Varagal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం రోజు అనేది జరుగుతుంది. ఓకే, మేకలు మేక పోతులు అనేది చూసుకొని లాస్ట్లో మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ స్టార్టింగ్ కొన్ని మేకలు పిల్లలు అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. అక్కడ ఇక్కడ కట్ట ఉన్నాయి. ఈ మన దగ్గరలో నెల్లూరు దగ్గరలోటి కాదు, ఈ వేరే జిల్లా నుంచి వచ్చి ఉన్నాయి మనకి పొడ మేకలు. నాకు తెలిసి కుంట మార్కెట్ నుంచి వచ్చి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మన నాటు మేకలు ఉన్నాయి. ఇక్కడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత ఆ పెద్ద కట్ట అని ఉంది, అది కూడా చూద్దాం.
ఇరవై మూడు వేలు చెప్తున్నా, రెండు మేకలు రెండు పిల్లలు.
ఎన్న ఎన్ని మేకలు ఉన్నాయి?
రెండు మేకలు రెండు పిల్లలు ఇరవై మూడు వేలు జత.
రెండు మేకలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి ఇరవై మూడు వేల
ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తా.
ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తాయి. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు, జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు, ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలు.
ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు అంటే మేక ఒక పిల్ల అనేది ఉంది. ఇక్కడ జత అన్నప్పుడు మీకు రెండు మేకలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్గా ఆయన ఇరవై రెండు వేలు అంటున్నారు. బేరం చేసుకుంటే మనకి ఇరవై ఒక్క వెయ్యి అలా అనేది ఈ కట్ట అనేది రావచ్చు. పిల్లలు కూడా మనకి పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి, మేకలు కూడా పర్ల బాగానే ఉన్నాయి. పోతు పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు మిక్సింగ్ అని ఉన్నాయి. ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు అనేది జోడి మనకి ఇరవై మూడు వేలు, అంటే రెండు మేకలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ అనేది ఇరవై రెండు వేలు ఫైనల్ రేట్ అయితే అంటున్నారు అన్న వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి కట్ట అనేది మన ఇక్కడ మా చుట్టుపక్కల లోకల్ ఏరియా పిల్ల మేకలు కాదు ఇవి. ఇవి నాకు తెలిసి కదిరి లేదనుకుంటే కుంట మార్కెట్, అక్కడే ఈ చుక్కల మేకలు అనేది ఈ మామూలుగా మా ఏరియా కాదు. ఎక్కడే ఉన్నాయి మేకలు?
మాచర్ల.
మాచర్ల. అదే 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 అటు సైడ్ మేకలే ఉంటాయి నాకు తెలిసి. ఎన్ని తెచ్చారన్నా
మేము ఆ తేటానికి ఒక యాభై తెచ్చాము పిల్లలు, ఈ మేకలాగినాయి.
మేకలు? పిల్లల వరకు అమ్మేశారా? ఎన్ని మేకలు ఆగి నేను?
యా మూడు నాలుగు ఆరు పది
పది మేకలు, పిల్లలు ఐదు పిల్లలు.
పిల్లలు ఐదు.
ఏం చెప్పున్నారన్నా? పది మేకలు పది ముప్పై ఐదు వేలు.
ఈ ముప్పై ఐదేళ్ళు చెప్పాం, వాళ్ళు ఇరవై.
సూటి మీద ఉన్నాయన్నా లేదా పిల్ల మేకలు అవే?
సూళ్ళే పిల్ల మేకలు సూళ్ళే.
అదే పాలుండే పిల్ల మే పిల్లలు అమ్ముకున్నారు కొన్ని మేకల సైజులు ఉంటాయి.
వాడిని కూడా తీ తీ తీసి
అన్నను కూడా తీయమంటావా? తీసేస్తా. మేకలు కొంచెం పర్లేదన్న, సైజులు ఉంటాయి మీ ఏరియాలో. నేను అప్పుడే అన్నా కదా మాచర్ల.
సైజులు సైజులే ఉండే కానీ పాతి వేలకు అడుగుతున్నారు. డబ్బులు కొంపకొల్లేరు వాళ్ళు.
అవునవును.
ముప్పై అయినా పడకుండా
ఏం పేరన్నా? వెంకటేశ్వర్లు. పెద్ద వ్యాపారస్తురా? ఇంతవరకు వెళ్తావా?
మామూలు పెద్ద లారీ కాదు.
ఓకేనా? అవునా? పది మేకలు ఐదు పిల్లలు జోడి వచ్చి మనకి ఎంత చెప్పున్నారన్నా? ఏనా ముప్పై ఏడు వేలు చెప్పున్నారు. ఓకేనా? మనకి పది మేకలు ఐదు పిల్లలు అనేది జోడి వచ్చి మనకి ముప్పై ఏడు వేలుగా చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా వచ్చి బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. జతకో పిల్లగా, జతకో పిల్ల ఐదు మేకలు, పది పిల్ల పది మేకలు ఐదు పిల్లలు, జతకో పిల్ల వస్తుంది. మేకల సైజుల్లే. ఓకేనా? అక్కడ ఇంకొక పెద్ద కట్ట అనేది ఉంది, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకలు పదిహేను పిల్లలు దారి ఇరవై మేకలు పదిహేను పిల్లలు అనేది ఉన్నాయి. ఆ అన్నతో మాట్లాడాను నేను. పదిహేను పిల్లలు ఇరవై మేకలు జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు బేరం. జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు ఆ మధ్యలో అనేది మనకి కట్ట అనేది రావచ్చు. ఇరవై మేకలు కనిపిస్తున్నాయి, అయ్యే పిల్లలు మన కాళ్ళ కింద అనేది వస్తాయి. పదిహేను పిల్లలు బేరం, పదిహేను పిల్లలు ఇరవై మేకలు జోడి మనకి ఇరవై నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఒక పొట్టి మేకలు, కంచి మేకలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేకలు ప్లస్ పోతులు అనేది ఉన్నాయి. ఇవి చిన్న సైజ్ అయినా కూడా పిల్లలు అనేది రెండు మూడు పెడతాయి. ఇక్కడ వచ్చేసి మన టీన్స్ అనేది ఉంటాయి. చాలా పొట్టి మేకలు ప్లస్ వచ్చేసి కంచి మేకలు అంటాం మనం. అది వచ్చేసి పోతు, ఇవి వచ్చేసి మేకలు. ఇవి వచ్చేసి ఇంతే రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది పెడతాయి. రేట్లు కూడా కొంచెం తక్కువ రేట్లోనే ఉంటాయి. కానీ చిన్న చిన్న సైజు మేకలు, పొట్టి మేకలు ఇవి వచ్చేసి మనకి ఎంత చెప్తున్నారు. ఇక్కడ బండికి అనేది లోడ్ చేస్తున్నారు, ఎవరు లేరు ఇక్కడ. వస్తాయి అప్పుడప్పుడు వస్తాయి ఇట్లాంటి కట్ట మేకలు, ఈ పొట్టి మేకలు, కంచి మేకలు అనేది. ఈ తెల్లది వచ్చేసి పోతు, అక్కడ కనిపించేది వచ్చేసి పోతు. ఈ రెండు పోతులు ఉన్నాయి. మిగతాయి మనకి మేకలు, చిన్న మేకలైనా సరే రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది పెడతాయి. రేటు కూడా రీజనబుల్ రేట్లే ఉంటాయి. జోడి మనకి పదివేలు పదమూడు వేలు అట్లా ఉంటాయి. పిల్లలు అనేది ఎక్కువ ఇస్తాయి మనకి. ఇక్కడ రేట్ అనేది అడిగేవాడిని, కానీ ఇక్కడ ఎవరు లేరు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. కొన్నారో లేదా అమ్మడానికి తీసుకొచ్చారో అర్థం కాలేదు. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం. అమ్మేటియా? ఏం పొట్టి మే కంచి మేకలు అంటా కదన్నా? ఏం చెప్తున్నాను జత?
జత జతలకు కాదు కానీ కిమ్మత్త మీద.
ఆహా, కట్ట మీద చెప్తున్నారా? ఏం చెప్పారన్న కట్ట మీద?
లక్ష ఇరవై
లక్ష ఇరవయా? ఎన్ని మేకలు ఎన్ని పోతులా?
పంతొమ్మిది
పంతొమ్మిది పెద్ద జీవాలా?
పెద్ద
పోతులు కాకుండానా వాటితో పాటు?
పోతులు, పోతులతో కూడా పోతులు నాలుగు, వేరే మేకలు మొత్తం
పోతులతో పాటు వచ్చేసి పం
ఏం చెప్పినా అన్న ఈ రేటు?
పంతొమ్మిది పంతొమ్మిది
పంతొమ్మిది వేల జత.
ఆహాహా పంతొమ్మిది
మేకలు పంతొమ్మిది లక్ష ఇరవై వేలు మొత్తం మొత్తం మీద లక్ష ఇరవై వేలు చెప్పండి.
కలిపి పంతొమ్మిది ఉన్నాయా?
మొత్తం మీద లక్ష ఇరవై వేలు చెప్తున్నావు. ఓకే, అంటే పిల్లలు ఎన్ని? చిన్న పిల్లలు రెండా?
రెండు పిల్లలు ఉన్నాయి, అవి లెక్కలే.
అవి లేకుండా పెద్ద జీవాలు పంతొమ్మిది జీవాలు.
పెద్ద
కట్ట మొత్తం అయితే మనకి లక్ష ఇరవై వేలు చెప్పిన.
లక్ష ఇరవై వేలు.
మాట్లాడుకుంటే లక్ష పది అటు ఇటు. ఎవరు అడగలన్నా? ఎవరు అడగల ఎవరు అడగల
ఇద్దరు ముగ్గురు అడిగారు, అరే పడవ ఇక్కడ కంచి రెండేసి మూడేసి అంతే.
అన్న ఎన్ని ఎంత అన్న పిల్లలవి? రెండు పిల్లలు మూడు పిల్లలు ఖచ్చితంగా ఎంత. అదే అదే నేను కూడా అనేది. ఓకే, నేను వచ్చేసి కంచి మేకలు మొత్తం వచ్చేసి మనకి పోతులు వచ్చి నాలుగు, మిగతాయి మనకి మేకలు అనేది వస్తాయి. పంతొమ్మిది మేకలు, పంతొమ్మిది జీవాలు మొత్తం కలిపి పెద్ద జీవాలు. కట్ట కట్ట మనకి లక్ష ఇరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రేట్ అనేది ఫైనల్ అడిగిన ఇంకా మనకి ఇవి రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది పెడతాయని అన్న చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అన్న నెంబర్ కూడా పెడతాను ఒకసారి. అన్న ఈ మేకలు కావాలనుకున్న వాళ్ళు ఏమన్నా నెంబర్ చెప్పాను ఒకసారి, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. వాళ్ళు మీకు ఇక్కడ ఆటోలో ఆయన నెంబరా అన్నా?
ఆటోలో
Six three zero one two eight seven three seven zero ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. కంచి మేకలు మనకి మొత్తం పంతొమ్మిది జీవాలు పెద్ద జీవాలు అనేది ఉన్నాయి. రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. ఆ పిల్లలు అనేది కాకుండా పంతొమ్మిది జీవాలు అనేది వస్తాయి. లక్ష ఇరవై వేలు అని చెప్పారు. బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబరు అటు దొరక ఈ నెంబర్కి అనేది కాల్ చేయండి. Six three zero one two eight seven three seven zero ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. కొన్నారా ఏంది అమ్మేటియా? కొన్నారా? ఎంత పడిందన్న జత? ఈయన కొనిండా? ఈయన అమ్మిండా? మీకు అమ్మిండా? ఎంతకు అమ్మిండా? ఒక్కోట ఒక్కోటి పదివేల నాలుగు వందలు. గట్టిగా అమ్మాడు ఆయన, గట్టిగా అమ్ముతారు. కుర్రోడు ముసలోడు కాదు.
మంచి రేట్.
కుర్రోడు ముసలోడు అంటున్నావు నువ్వు. ఓ అందగాడా ఎడబోయినవా? ఓ అందగాడా, ఓ అందగాడా, నిన్నే ఈ మధ్య రెండు వారాల నుంచి కనబల్లా. నేను వచ్చిన నూరాల నీ నవ్వు కోసం చాలా మంది ఎదురు చూస్తారు. చిలక నవ్వు నవ్వితే నీకు పడిపోతారు. యూట్యూబ్ లో ఈయన వీడు ఈయన కోసమే చూసేవాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళే కాదు, అందగాడు.
గుండు బాస్ అందగాడు.
దగ్గర దగ్గరగా నా చేసేది కాదు, నా మా మేకల వీడియో తీస్తే నీ కోసమే చూస్తారు ఆడవాళ్ళే ఎక్కువ మంది. ఎందుకంత ఫ్యాన్స్? ఏమి నచ్చిందో తెలుసా? నీ నవ్వు నచ్చిందంట జనాలకి. ఒక స్మైల్ ఇస్తావా? ఓ ఓ ఒక నవ్వు అని నవ్వు, జనాలు పడిపోతారు. అమ్మ పోయినా నవ్వాలి నువ్వు చూడా, ఆ చిలిపి నవ్వు, ఆ గడ్డం కానీ ఆ నవ్వుకు పడిపోతారు జనాలు. జస్ట్ ఫన్నీ అన్నా. మనేనియా ఎన్ని మేకలా?
ఆరు
ఆరు మేకలు. ఏం చెప్తున్నావా?
అయ్యా నలభై రెండు చెప్పిన ఏడు వేలతో చెప్పు.
నలభై రెండు వేలు చెప్తున్నా. పిల్ల అది ఏడు వేలు లెక్కన.
జత పడుతుంది ఆరు
ఎన్ని? ఐదా? ఆరు. ఆరు నలభై రెండు వేలు మొత్తం. ఈ కట్ట అనేది మనకి ఆరు మేకలు అనేది ఉన్నాయి.
ఆరు.
జోడి ఇచ్చి మనకి పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఆరు మేకలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఆరు మేకలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఇరవై ఐదు కిలోలు బేరం, ఇరవై ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఆరు మేకలు ఏం చెప్తున్నావా?
ఇరవై నాలుగు చెప్తున్నా జత.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు.
ఇరవై లోపల చెప్పమంటున్నారు.
ఇరవై వేలు లోపల చెప్పమంటే ఎట్లా వస్తాయిలే, మేకలు అన్ని సైజులు ఉండే మేకలు లేతాయిలే. ఓకేనా, ఆరు మేకలు అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న బేరం చేసుకుంటే మనకి పదిన్నర పదకొండు వేలు మధ్యలో అనేది మేక అనేది రావచ్చు. జోడి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల మీద అనేది రావచ్చు. ఇక్కడైతే మాకు మూడు మేకలు అనేది ఉన్నాయి. ఈ మూడు మేకలు అనేది ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి పెద్ద సైజు మేకలు సూట్ మీద అనేది ఉన్నాయి. సూట్ మీద అనేది ఉన్నాయి. ఈ మూడు మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్పినావా?
ముప్పై వేలు చెప్పు.
మూడు కలిపి ముప్పై వేలు చెప్తున్నావు. అడగలేవరా? ఎండకి భయపడతారు. ఇక్కడ ఈ మూడు మేకలు అనేది మనకి ముప్పై వేలు అని చెప్తున్నారు. ఒక్కొక్క మేక పదివేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న బేరం చేసుకుంటే మనకి ఏడున్నర ఎనిమిది వేలు చెప్తారు ఫైనల్ రేట్ కదన్నా. ఓకేనా, మేక పోతులు అనేది మార్కెట్లోకి పెద్దగా రాలేదు. చిన్నపిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా రాలేదు. ఇవైతే నాకు తెలిసి నాలుగు నెలలు ఐదు నెలలు వేరు. ఈ కట్టలు అనేది చాలా తక్కువ అనేది వచ్చి ఉన్నాయి. ఇంకా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా పెద్దగా మార్కెట్లోకి రాలే. ఈ ప్లేస్ మొత్తం అవే ఉంటాయి, కానీ ఈ రోజు అనేది పెద్దగా రాలే. ఒకవేళ వచ్చి సేల్ అయిపోయినా తెలియదు. ఇక్కడైతే మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ ఎనిమిది మేకపోతులు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమన్నా ఈరోజు పోతులు వచ్చినట్లేదు పెద్దగా
ఈ వారం రావటం లేదు.
రాళ్ళ తక్కువే కదా, నిన్న వారం వచ్చినంత లేదు. ఎన్ని ఎనిమిది ఏం చెప్తున్నా?
ఎనిమిది పదహారు వేలు జత
జత పదహారు వేలు చెప్తున్నావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నా?
పదహైదున్నరకు అడుగుతున్నారు.
పదహైదున్నర. ఇంకా అటు ఇటు మాట్లాడితే అయిపోద్ది. అన్న బాగుందన్న.
ఏం చెప్తున్నా కట్ట మీద?
ఓకే, నీకు కట్ట అనేది మనకి ఎనిమిది మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదహారు వేలు చెప్తున్నారు. వాళ్ళు ఫై చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అంటే ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఏజ్ అంటున్నారు. లైవ్ వెయిట్ అయితే మనకు తెలిసినంత వరకు పదిహేను కిలోల లోపల వస్తాయి. వేరే పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మాత్రం మనకి పదహారు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మేక పోతులు అనేది ఏం బాబాయ్ ఈరోజు నీయే పెద్ద పోతులా తీసానా? తీస్తే ఏమన్నా
ఏమి ఇరవై పిల్లలు తెచ్చానా?
ఏం బాబాయ్?
ఇరవై పిల్లలు తెచ్చా, పది పిల్లలు అమ్మా, పది పిల్లలు ఇంటికి.
పది పిల్లలు వెనకపోతున్నాయా? ఏం చెప్పినావు బాబాయ్ రేటు?
రేటా ఇది పద్నాలుగు చెప్పున్నా,
ఒక్కోటి ఇది పద్నాలుగు వేలు చెప్తున్నావా? అవి
ఇదేమో ఇరవై ఏడు చెప్పారు.
జత. ఓకేనా? మొత్తం మనకి ఇరవై పోతులు తెచ్చారు, పోగా నాలుగు మేక పోతులు మాత్రమే ఎనభై. ఇది చివరి ఉండేది మాత్రం పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. ఇవి వెనక్కి వెళ్ళిపోతున్నాయా? ఓకే, ఇక్కడ ఈ సైజు పోతులు అనేది బండికి వేస్తున్నారు అన్న వాళ్ళు, వెనక్కి అనేది వెళ్తున్నాయి. జోడి మనకి ఎంత? రో ఇరవై ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేలు అనేది జోడి చెప్తున్నారు.
ఇరవై ఏడు.
ఈ సైజు పోతులు అనేది పది ఉన్నాయి, ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్ ఇరవై ఏడు వేలు చెప్పారు వాళ్ళు. అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. ఇంకా ఆ పోతు మాత్రం మనకి పద్నాలుగు వేలు చెప్పారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏమో ఏ ఈరోజు నీయే ఉన్నట్టు ఈ పై ఈ సైజులో.
నువ్వు పల్లెల్లో మాకు జీవాలు తప్ప ఏమన్నా చేసి పట్టే.
చెప్పు, నీ బాధ చెప్పు, నీ బాధ చెప్పు. ఐస్ తింటా చల్లగా.
కాదు, పల్లెల్లో జీవాలు ఏడికి పోయినా ఇంత రేటు ఇంత రేటు.
నేనేం చెప్తున్నాను, ఏ మీరు చెప్పిన రేటే కదా, ఏడు ఏ రేటు చెప్తారు అదే కదా.
మేమేం చెప్పామా? ఈ రేటు చెప్పాము, ఆడ రేటు చెప్పింది.
ఈయన ఇయ్యాల ఎండకి కాదు, ఎండకి ఐస్ తింటా చల్లగా మాటలు వచ్చేస్తాయి. ఎన్ని పిల్లలా?
నేను ఒక ఇరవై తెచ్చా.
ఈయనుండే అన్నయ్య
ఇగో ఇవన్నీ మనమే.
పోతలా ఏందయ్యా?
పదాలు
పోదాం పిల్లలా? ఎన్ని అయ్యి?
ఇవన్నీ పది ఉన్నాయి.
పది. ఏం చెప్తున్నావా?
నాతో పదకొండు వేలతో.
జత పదకొండు వేలు చెప్తున్నావా? ఏంది మావా? ఓకే, ఇవి వచ్చేసి మనకి పది మేకపోతు పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఏదైనా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు చెప్పాను కదా. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది వస్తాయి. జోడి వాళ్ళు వచ్చేసి మనకి మూడు వేలు నాలుగు వేలు అనేది చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు పోయి వాళ్ళు అడగడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళు మన రేట్ అడిగినా చెప్పరు. వెయ్యి పదిహేను వందలకి వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి అనేది పిల్లలు అనేది వస్తాయి. జోడి వచ్చి మూడు వేలు మూడున్నర వెయ్యి అనేది చెప్తారు వాళ్ళు. మనం బ్యాలెన్స్ చేసుకుంటే వెయ్యికి పన్నెండు వందలకి పదిహేను వందలకి అనేది ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి. మార్కెట్లోకి తక్కువే వచ్చినాయి ఈ వారం. ఇంకా అక్కడక్కడ మరక పిల్లలు, ఇక్కడేం పోతు పిల్లలు ఒక మూడు ఉన్నాయి. పోతు పిల్లలు అనేది ఈరోజు ఈ వారం నిన్న వారం ఫుల్గా వచ్చాయి, కానీ ఈ వారం మార్కెట్లోకి పోతులు అనేది పెద్దగా రాలేదు. ఇక్కడేదో ఒక మూడు పిల్లలు అనేది ఉన్నాయి మేకపోతు పిల్లలు. ఇవి వచ్చేసి నాకు తెలిసినంతకి ఫోర్ మంత్స్ నాలుగు నెలలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారు చూద్దాం. ఏం చెప్తున్నా? మూడు వచ్చి ఇరవై ఒక్క వెయ్యి, పిల్ల ఏడు వేలు చెప్తున్నా. బేరం చేసుకుంటే తగ్గచ్చు. కానీ ఈ మూడు మేకపోతు పిల్లలు అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి, పిల్ల అనేది ఏడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది వచ్చున్నాయి, కానీ మార్కెట్లో పోతులు లేవు. తర్వాత వచ్చి వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా ఈ వారం తక్కువ వచ్చాయి. నిన్న వారం చాలా ఫుల్గా వచ్చాయి. నేను లేడే రవీణ్ అంటే వీడు లేడే మా అన్న కొడుకు.
యాభై
సో ఇవన్నీ మరక పిల్లలు కదా, వీళ్ళు ఎవరు లేరు రవణ వాళ్ళు. సర్లే, మార్కెట్లో అయితే మనకి మేకపోతులు అనేది పెద్దగా రాలా. మేకలు అనేది చాలా వరకు ఎక్కడ మేకపోతులు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. మేకపోతులు అనేది మార్కెట్లోకి రాలేదు. చూసాను చాలా వరకు అయితే మనకి మేక మరకాలు వచ్చున్నాయి, కానీ మేక పోతులు అనేది చాలా తక్కువ. ఎక్కడ పట్టినా అవి మరకలే, ఇవి వచ్చేసి మేక మరకలే. అయినా సరే మేక మరకల రేట్లు ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు కట్టుబోయే మరకలు అది ఏం చెప్తున్నారని. ఏమో ఎడ కొనిరా మీరు వేసుకొచ్చారా? ఏడ ఆడికి వేస్తున్నారా హైదరాబాద్? ఏడకి? మద్రాస్. పోదాంపా, వెళ్ళిపోదాంపా. ఓకేనా, ఇంకా రేట్ అడగడానికైతే ఏం లేదు. మార్కెట్లో అయితే చాలా వరకు మేకలు మేక పోతులు అనేది తక్కువ వచ్చున్నాయి. మేకలు కూడా వచ్చున్నాయి కానీ మార్కెట్ అనేది లేదు. మొత్తం మరకలు అనేది ఉన్నాయి. మేకపోతులు చాలా తక్కువ వచ్చాయి. నిన్న వారం ఫుల్గా వచ్చాయి, కానీ ఈ వారం మార్కెట్లోకి మేకపోతులు పెద్దగా రాలేదు. వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా తక్కువే వచ్చున్నాయి. ఇంకా నెక్స్ట్ వారం మేకపోతులు వస్తాయా లేదా అనేది నెక్స్ట్ వారం చూపిస్తా. ఇంకా వెయ్యి పదిహేను వందల పిల్లలు వస్తాయి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.